Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను మురళీధర్. నిత్యం పార్టీ కార్యకర్తలతోటి నేతలతోటి కళకళలాడవలసిన మాగంటి బాబు నివాసం నేడు కళావిహీనంగా మారింది. నమ్ముకున్న పార్టీ నట్టేట ముంచింది. తెలుగుదేశం పార్టీ నమ్ముకుంటే నేడు టికెట్ లేకుండా పోయింది. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి మంత్రిగా పనిచేసి ఉన్న మాగంటి బాబు నేడు కనీసం పార్టీ అభ్యర్థిగా కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించకపోవడం చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు ఏలూరు ఆర్ఆర్పేటలో ఉన్న మాగంటి బాబు నివాసం వద్ద ఉన్నాం. చూస్తూ ఉండండి, మొత్తం అంతా ఎప్పుడు ప్రతి ఎన్నికలకప్పుడు ఇక్కడ ముందు పచ్చ తోరణాలతోటి, తెలుగుదేశం పార్టీ బ్యానర్లతోటి, అదేవిధంగా పూర్తి స్థాయిలో అంటే ఇదంతా పసుపు మయంతో కనబడుతూ ఉండే ఈ రోడ్డు అంతా ఇప్పుడు ఎంత కళావిహీనంగా మారిపోయిందో చూస్తూ ఉండండి. అంటే దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవాల్సి వస్తే మాగంటి బాబు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తానికి ఎక్కడా టిక్కెట్ లేకుండా ఉన్న పరిస్థితులు అయితే ఉంది. మాగంటి బాబు టిక్కెట్ లేకపోవడానికి గల కారణం ఏంటంటే గతం నుంచి ఎప్పటి నుంచో మాగంటి బాబు దెందులూరు నియోజకవర్గంలోని శాసనసభ్యునిగా వాళ్ళ కుటుంబీకులంతా పనిచేశారు. అయితే ఈసారి గత కొంతకాలంగా ఆయన ఎంపీగా బరిలో ఉంటున్నారు. ఈసారి ఎన్నికల్లో ఎంపీగా బరిలో దిగేందుకు పూర్తి స్థాయిలో సిద్ధమయ్యారు. అంటే ఆయన పార్టీ నేతలు మాత్రం, పార్టీ అధిష్టానం మాత్రం అతను కనికరించలేదు. కనీసం ఎంపీ టిక్కెట్ ఎక్కడా కూడా కేటాయించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మొత్తం ఆయన మాగంటి బాబు మొత్తం ఇక్కడ నివాసం నుంచి పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఉంటున్నట్టు సమాచారం. గత 10 రోజుల నుంచి ఎవరికి అందుబాటులో లేదు. అది పార్టీ నేతలు అతను సంప్రదిస్తున్నారని చెప్పి సమాచారం అయితే ఉంది. కనీసం ఆయన్ని పలిసి బుద్దగించే పరిస్థితి కూడా కనబడడం లేదని చెప్పేసి పార్టీ నేతలు గుసగుసలాడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు అయితే గతంలో అయితే పశ్చిమ గోదావరి జిల్లాకే ఒక ఎంఆర్సీ జిల్లా అనేవారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా సరే మాగంటి బాబు కుటుంబం అంటే ఎంఆర్సీ జిల్లా అంటే పశ్చిమ గోదావరి జిల్లా. అటువంటి పేరు ప్రఖ్యాతులున్న ఈ వంశానికి సంబంధించిన వారసుడికి నేడు టికెట్ లేకుండా పోవడం అంటే చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడ కనీసం మాగంటి బాబుకి కనీసం ఎక్కడొక్కడ అకామిడేషన్ చేయాలని చెప్పేసి పార్టీ నిర్ణయించకపోవడం మనం చాలా బాధాకరంగా చెప్పుకోవాల్సి వచ్చు. అంటే ఇప్పటివరకు గత 10 రోజుల నుంచి మాగంటి బాబు ఎక్కడున్నారు ఏంటన్నది కూడా పార్టీ నేతలు కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఆయన అయితే అందుబాటులో లేరని చెప్పేసి సమాచారం అయితే ఉంది. పార్టీ నేతలు ఆయన పిలిచి బుజ్జగించి కనీసం ఏదైనా అకామిడేషన్ చేస్తారేమని చెప్పేసి వాళ్ళ అభిమానులంతా చూస్తున్నారు. అంటే ఇప్పటివరకు మాగంటి బాబు నమ్ముకున్న నేతలు కానీ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కూడా దిక్కుచోతన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అంటే ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఈ రోజున మరి కొత్తగా వచ్చే అభ్యర్థుల దగ్గర అకామిడేషన్ ఉందా లేదా, వాళ్ళతో ఎలా ఉంటారు ఏంటి, ఈ నమ్ముకొని ఇన్నాళ్ళు రాజకీయం చేసిన వాళ్ళంతా ఈ రోజున గత్యంతరం లేని పరిస్థితుల్లోనూ వేరే పార్టీకి వెళ్తారా లేకపోతే ఈ పార్టీలో కొనసాగుతారన్నది ప్రశ్నార్థకంగా తయారైంది. అయితే మాగంటి బాబు మాత్రం ఈ పార్టీలో కొనసాగుతారని చెప్పేసి అతని కుటుంబీకులు చెప్తున్నారు. అయితే గత కొంతకాలం క్రితం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారని చెప్పేసి కూడా ఒక ఊహాగానాలు వినపడ్డాయి. అయితే మాగంటి బాబు ససేమిరా ఎటువంటి వెళ్ళే పరిస్థితి లేదు. టికెట్ ఇస్తే పోటీ చేస్తా, లేకపోతే ఈ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతా అని చెప్పేసి ఆయన కరాఖండిగా చెప్పినట్టు అయితే ఉంది. అయితే మరి ఎంతలాగా పార్టీని నమ్ముకొని ఉన్నా కానీ ఆయనకి టికెట్ లేకుండా కనీసం పార్టీలో కనీసం పదవి కానీ లేకపోతే ఒక ప్రత్యామ్నాయంగా ఏదైనా ఏర్పాటు చేస్తారంటే అది కూడా చేయని పరిస్థితులు అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మాగంటి బాబు వచ్చే ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మద్దతు పలుకుతారా లేదా? అయితే మద్దతు పలికితే ఆయన ఏ రకంగా ఆయన చేస్తారు? ఇప్పటివరకు ఎన్నికలకు మరియు మరొక 15 రోజులు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటివరకు మాగంటి బాబు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కానీ లేకపోతే పార్టీ సంబంధించిన వారితో కానీ ఎటువంటి సంప్రదింపులు జరగలేదు. మాగంటి బాబుని ఇలాగ తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో పక్కన పెట్టడం ఇక్కడ చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. అయితే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో మాగంటి బాబుకి అధికారంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాగంటి బాబు సరైన న్యాయం చేస్తారని చెప్పేసి పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి.
ఇప్పుడు ఏంటి బాబు గారు ఎక్కడున్నారు, ఏంటి అసలు పరిస్థితి ఏంటి?
బాబు గారు వారి వైఫ్కి హెల్త్ బాగోని కారణంగా హైదరాబాద్లో ఉన్నారు సార్. ఏజీ హాస్పిటల్లో వారి ట్రీట్మెంట్ కోసం వెళ్ళడం జరిగింది.
మరి ఏంటి టికెట్ రాని కారణంగా అలిగారు, మొత్తం పార్టీ నుంచి బయటకు వస్తారని చెప్పేసి ఒక ఊహాగానాలు అయితే వినపడుతుంది, ఏమంటారు దానికి?
టికెట్ రాకపోవడం అలగడం అనేది ఏం లేదండి. అధిష్టానం పిలిచి మాట్లాడదామని ఎదురు చూసాం. అధిష్టానం నుంచి ఇంతవరకు అయితే పిలుపు రాలేదు. ఒకసారి పిలిచి అయితే మాట్లాడారు. మాట్లాడి రాజ్యసభ ఇవ్వడం కానీ ఏదైనా పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం కానీ జరుగుద్దని చెప్పారు. కానీ ఆ మాట అది 100% ఫుల్ఫిల్ చేసినట్టుగా అనిపించలేదు. అంతేగాని పార్టీ మారటం అనేటువంటిది ఉట్టి మాట.
అది మరి ఇక్కడున్న పార్టీ నేతలు పోటీ చేసేవాళ్ళు కానీ పలకరించి వచ్చి రావడం కానీ కలవడం కానీ అటువంటి ఏమైనా జరిగిందా, లేకపోతే వాళ్ళు ఏమన్నా సైలెంట్ కోరుకున్నారా?
ఏదో ఒకసారి మాత్రం వచ్చి కలిశారు. అదే రోజున మేడం గారికి హెల్త్ ఇష్యూ రావడంతో హైదరాబాద్ వెళ్ళడం జరిగింది.
మరి వచ్చే ఎన్నికల్లో మరి ఎలక్షన్ క్యాంపెయిన్ అయినా పాల్గొనే అవకాశం ఉందంటారా లేదంటారా?
హెల్త్ కండిషన్స్ రేపు చెకప్ ఉందండి. ఆ చెకప్ అయిన తర్వాత ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ నమ్ముకున్న పార్టీ నేతల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా అకామిడేషన్ చేశారా ఏంటి అన్నది, ఏంటి అలా ఏ రకంగా అనుకుంటున్నారు ఏంటి అసలు?
పార్టీ నేతల్ని అకామిడేట్ చేయడం కన్నా మేము 1984 నుంచి కూడా ఈ జనరల్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నాం. రవీంద్రనాథ్ చౌదరి గారు జిల్లా పరిషత్ చైర్మన్గా 84లో కాంగ్రెస్ మ్యాండేట్ మీద పోటీ చేశారు. ఆ తర్వాత 89లో ఆయన పోటీ చేసి దెందులూరు నుంచి గెలిచి అసెంబ్లీకి వెళ్ళి మంత్రి అయ్యారు. మిడ్ టర్మ్ ఎలక్షన్లో ఆయన మరణానంతరం 91లో వరలక్ష్మీదేవి గారు మరలా దెందులూరు నుంచి కంటెస్ట్ చేసి ఆవిడ మంత్రిగా పనిచేశారు. 99లో ఏలూరు అసెంబ్లీ నుంచి పోటీ చేశారు. 2004లో బాబు గారు ఎమ్మెల్యేగా వచ్చారు. 98లో ఎంపీగా కంటెస్ట్ చేశారు. 99 మళ్ళీ ఎలక్షన్లో కంటెస్ట్ చేశారు. 2004లో అసెంబ్లీకి కంటెస్ట్ చేశారు. 2009లో తెలుగుదేశం నుంచి పార్లమెంట్కి, 2014లో పార్లమెంట్కి, 2019లో పార్లమెంట్కి, సుమారు 6 సార్లు పార్లమెంట్కి ఆయన కంటెస్ట్ చేశారు. ఒకసారి అసెంబ్లీకి చేశారు. ఎంత చరిత్ర కలిగి సుమారు 30, 36, 40 సంవత్సరాలు ఈ ఎలక్షన్లో నాకు తెలిసి 84 నుంచి కూడా మాగంటి రవీంద్రనాథ్ చౌదరి కుటుంబం అనే పేరు లేకుండా అసలు బ్యాలెట్ పేపర్ ప్రింట్ కాలేదు. మరి వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో మేము దిక్కుదోచని స్థితిలో ఉన్నాం. ఒక రకంగా నైరాశ్యంలోకి వెళ్ళిపోయామని చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో అధిష్టానం మరి దీని మీద ఏమన్నా ఒక నిర్ణయం తీసుకొని బాబు గారిని వేరే ఎక్కడైనా అకామిడేట్ చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ఎంతోమంది కార్యకర్తలు, పార్టీ నాయకులు తీవ్రమైనటువంటి నిరాశలు ఈరోజు కూడా ఉన్నారు. 100% పని చేయలేకపోతున్నారని మేము అనుకుంటున్నాం.
ఇది ఇక్కడ మాగంటి బాబు ఇంటి వద్ద పరిస్థితి. కెమెరా పర్సన్ రాజుతో మురళీధర్, ఫ్యాక్ట్ టీవీ, ఏలూరు జిల్లా, ఏలూరు.